అందమైన చర్మ సౌందర్యం మీ సొంతం Second Aqua Radiance Deep Cleansing Gel.
నమస్తే, welcome to iDream Celeb Chat with Kavitha. Celeb Chat ఏంటి, మనం ఎందుకు హాస్పిటల్ ముందున్నాము? అదే most important guest and very special గెస్ట్ని కలవడానికే వచ్చాము చెన్నైలో ఉన్నటువంటి ఇండిగో ఉమెన్స్ సెంటర్లోకి. ఇక్కడ ఉన్నటువంటి ఒక డాక్టర్తో మనం మాట్లాడుకోబోతున్నాము. ఆ డాక్టర్ ఎందుకని స్పెషల్, ఎందుకని ఇంపార్టెంట్, నాతో పాటుగా రండి చూద్దాం. కేవలం సెలబ్రిటీ మాత్రమే కాదు, తను ఒక డాక్టర్ కూడా. అండ్ ఐవీఎఫ్స్ని వ్యతిరేకించేటువంటి డాక్టర్. తన్ని బేబీ మేకర్గా అందరూ ముద్దుగా పిలుచుకుంటుంటారు. At the same time advance టెక్నాలజీతో లాప్రోస్కోపిక్ సర్జరీస్ చేస్తూ గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లోకి ఎక్కినటువంటి డాక్టర్ సురక్షిత్ బత్తినా గారు మనతో పాటుగా ఉన్నారు. అండ్ ఇంకోటి చెప్పాలి, తను మన అందాల నటుడు శోభన్ బాబు గారి మనవడు కూడా. హలో డాక్టర్, నమస్తే.
నమస్తే.
ఎలా ఉన్నారు మీరు?
చాలా బాగున్నాను. Thank you so much for having me.
Thank you so much for giving us time. ఇంత హెక్టిక్ షెడ్యూల్స్లో మేము వచ్చి ఇక్కడ వెయిట్ చేసినప్పుడు వన్ అవర్ అయింది. బోల్డ్ అంతమంది ఎదురు చూస్తూ ఉన్నారు మీ మీ అపాయింట్మెంట్ కోసం, ఆ తర్వాత మీరు ఇచ్చేటువంటి సజెషన్స్ కోసం, రిపోర్ట్స్ని పట్టుకొని. Not only అక్కడ కపుల్స్ కాదు, ఫ్యామిలీస్ అంతా ఎదురు చూస్తూ ఉన్నారు. అండ్ నాకు I was just wondering, ఒక గైనకాలజిస్ట్, ఒక బేబీ మేకర్, ఒక laparoscopic surgeon and more over ఇప్పుడున్నటువంటి ట్రెండ్ ఐవీఎఫ్ ఏదైతే ఉందో దాన్ని కంప్లీట్గా వ్యతిరేకిస్తున్నారు మీరు న్యాచురల్ మెథడ్స్లోనే. ఇన్ని రకాల స్పెషలైజేషన్స్ లాగా కనిపిస్తున్నాయి. అండ్ what is Surakshit? ఎవరు పెట్టారు యాక్చువల్గా పేరుని?
ఈ పేరు వచ్చి మా గ్రాండ్ ఫాదర్తో నాకు పెట్టింది.
శోభన్ బాబు గారేనా?
అవును, శోభన్ బాబు గారే నాకు ఈ పేరు పెట్టింది. ఫ్రమ్ the starting ఆయన వచ్చి ఆయన విజన్ నాకు వచ్చి he said I should become a doctor అని చెప్పి. So in a way I have been you know going in that vision.
ఓహో. Surakshit భలే పేరు పెట్టారండి. చాలా చాలా ఎంత బాగుందంటే లైక్ దానికి యాప్ట్గా డాక్టర్ అంటే సురక్షితంగా ఉంచుతారు, they will take care of our health, protect చేస్తారు, ఇలాంటిదన్నీ దానికి తగ్గట్టుగానే మీరు డాక్టర్ అయ్యారు.
Yeah! ఎస్.
పేరు పెట్టినందుక లేకుంటే మీకు మీకు కూడా అనిపించింది అవ్వాలని?
<chuckles> I think చిన్న వయసులో నుంచి మా అట్లాగే ట్యూన్ చేసి పెట్టొచ్చు అని చెప్పొచ్చు. యా, అట్లాగే నా తాతగారు ఎప్పుడు చెప్తారు, నువ్వు డాక్టర్ అవ్వాలి, పెద్ద డాక్టర్ అవ్వాలి, డాక్టర్ చదవాలి. అండ్ ఆల్సో ఆఫ్ కోర్స్ మా ఫాదర్ కూడా డాక్టర్ అయిన వల్ల నాకు కొంచెం ఈజీ ట్రాన్సిషన్గా ఉంటుంది. యా.
సో తాతగారేమో అసలు no one can forget him, Shobhan Babu గారు అనగానే.
Yes. <clears throat>
బట్ ఆ తర్వాత ఆయన ఎక్కడెళ్ళారో తెలియదు, ఏమయ్యారో తెలియదు, ఆయన వారసులు ఎవరో తెలియదు, సినిమా ఇండస్ట్రీకి ఎందుకు రాలేదో తెలియదు, ఇవన్నీ ఉన్నాయి కదా.
Yes.
ఆ టైంలో ఎప్పుడు అనిపించలేదా మిమ్మల్ని ఇలా ఇటువైపు కూడా తీసుకెళ్ళాలి అనేది?
యాక్చువల్లీ అందరూ చెప్తారు శోభన్ బాబు గారు వాళ్ళ ఫ్యామిలీని వచ్చి స్ట్రిక్ట్‌గా ఎవరు మూవీస్ లోపల వెళ్ళకూడదని చెప్పి. కానీ అట్లాంటి రూల్స్ మనకేమీ లేవు.
హ్మ్.
ఓన్లీ థింగ్ is ఏంటంటే మనం we see how much he has struggled.
హ్మ్.
Throughout the years వచ్చి మీరు వచ్చి షోగాడుగానే చూస్తారు. కానీ but behind the screen the amount of struggle and the hard work he has done to be at that level అనేది it is something extraordinary.
హ్మ్.
Not everyone can do. So so we all decided we want to stay away from it.
Exactly. ఆ!
<laughs>
యూజువల్‌గా ఫిల్మ్ ఇండస్ట్రీలో నుంచి ఎవరినైనా మనం పలకరించినప్పుడు నేను డాక్టర్ కాబోయే యాక్టర్ అయ్యాను అనే ఒక మాట ఉంటుంది కదా!
Yes.
So, అలా మీరు డాక్టర్ అయ్యారు. ఆ తర్వాత యాక్టర్ అవ్వాలని అనిపించలేదా మీకు?
నాకు చాలా టైమ్స్ I got proposals. అంటే మన నా టెన్త్ స్టాండర్డ్‌లో నుంచే నాకు బాగా ప్రపోజల్స్ వచ్చినాయి అనమాట.
హ్మ్.
ఇట్లా మూవీస్‌లో you know ఏదైనా ఆప్ ఆపర్చునిటీస్ కానీ, lot of directors, lot of producers అడిగారు కానీ, కానీ no never just clicked.
హ్మ్.
ఎప్పుడు క్లిక్ అవ్వల.
సో, మీరే వద్దనుకున్నారు.
Yes. In a way we have said no. Yeah!
Parents కూడా అసలు
నో కంపల్షన్ ఎప్పుడు లేదు మనకి.
హ్మ్.
వాళ్ళు you do whatever you want అనే చెప్తారు. It's very open ఇది అనమాట మనకి. Yeah!
హ్మ్.
Option to do whatever I want.
And తాతగారు పేరు పెట్టినట్టుగా డాక్టర్ సురక్షిత్.
Yes.
అలాగే వెళ్ళాలి, ఇంతమందిని ప్రొటెక్ట్ చేయాలి అనేది. లైక్ ఆహ్, డాక్టర్ అనగానే ఫస్ట్ మీకేం గుర్తొస్తుంది?
నా father.
<laughs>
<laughs> I have learned so much from my father అనమాట. ఆయన చూసిన తర్వాత I have decided this is what I want to do.
హ్మ్.
And నేను చిన్న వయసు నుంచి I used to go sit in the hospital with him, see the patients, ఎట్లా he used to treat patients అని చెప్పి.
oh!
But he has dedicated his life. So నేనొచ్చి కొంచెం దాంట్లో నుంచి డిఫర్ చేశాననమాట. అంటే I have decided I am going to dedicate my life not only for my practice but also for myself.
హ్మ్. ఆ!
<chuckles>
Yeah! ఎలా? ఫర్ my self అంటే ఏం చేస్తున్నారు?
అంటే I have given strict time limits for everything అనమాట.
ఓహ్!
సో ఈ టైంకి నేను ఇది ఫి ఫినిష్ చేస్తాను. ఈ టైంకి five by five o'clock we finish our O P. నేను ఇంట్లో ఉంటాను.
హ్మ్.
నా ఫ్యామిలీతో I will spend time. This time I go to my gym.
హ్మ్.
So I have given time for myself.
ఓహ్! నాన్నగారి దగ్గర అలాంటి కంప్లీట్ షెడ్యూల్స్ ఇలాంటివి లేవు. పర్ఫెక్ట్ టైమింగ్స్ అనేవి.
మా ఫాదర్ అంటే patients from morning to night.
Oh!
<laughs>
<laughs> Available any time ఇంకా.
Patients any time he goes to any level for his patients అనమాట.
Okay.
Yes. Of course.
Okay. Okay. So, doctor అంటే మనకి వీసీ ఆహ్, గైనకాలజిస్ట్ అనగానే ఒక విమెన్ Dominating department అనేది.
Yes. అవునండి. యాహ్!
ఫాదర్ కూడా ఒక గైనకాలజిస్ట్ అండ్ మీరు కూడా ఒక gynaecologist.
యెస్. Yes.
Why like that?
మీరు చూసారంటే ఆహ్, గైనకాలజీ అనేది చాలా స్పెషలైజ్డ్ ఫీల్డ్. మీరు చూసేది ఆబ్స్టెట్రిక్స్ సైడ్ వేరే, గైనకాలజిస్ట్ అనేది వేరే.
హ్మ్.
ఆబ్స్టెట్రిక్స్ అని చూసారంటే మనకి బర్తింగ్ కానీ, ప్రెగ్నెన్సీ కానీ, those are more sensitive things.
హ్మ్.
విమెన్కి వచ్చి they might want to be more It is attune to someone else talking to issues వచ్చి women they will understand better అని చెప్పి they will go for obstetrics. మనం చూసారంటే సెన్సిటివ్గా ఉంటారని చెప్పి.
కొంచెం సెన్సిటివ్గా ఉంటారు.
ఇప్పుడు మీరు చూసారంటే what we deal with is more skill based.
హ్మ్.
So ఇప్పుడు లాప్రోస్కోపీ అండ్ ఎవ్రీథింగ్ ఎల్స్ వచ్చి చాలా టైం పట్టుద్ది. It is skill based and also it is something which requires lot of training. Lot of people వచ్చి because of family life or whatever it is, వాళ్ళకి వచ్చి they won't be able to spend so much time for training.
హ్మ్.
So మనం వచ్చి because you know మా వైఫ్ వచ్చి she's handling everything at home, I have time to go and train all of these advanced procedures and come back అనమాట.
హ్మ్.
So we're able to give that little bit of I think in terms of gynecology, not obstetrics.
హ్మ్.
Obstetrics వచ్చి yes, definitely it is a practice where women are more centric. If gynecologist చూసారంటే మాక్సిమం సర్జన్స్ వచ్చి మేల్ సర్జన్స్ దా.
సో యూజువల్గా ఇక్కడికి ఇండిగో విమెన్స్ సెంటర్ దగ్గరికి వచ్చినప్పుడు సురక్షిత్ గైనకాలజిస్ట్ ఇలా అనుకున్నప్పుడు యూజువల్గా ఉండేటువంటి ఒక మైండ్ సెట్, యంగ్ కపుల్ అయితే ఓకే, Elderly people కావచ్చు, వాళ్ళ పేరెంట్స్ కావచ్చు, what do they feel?
Yeah! Yes. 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 మీరు చూసారంటే they come here only because of reference. Ninety percent of the people only వాళ్ళు వచ్చి వాళ్ళు they go to their family doctor కానీ, లేకపోతే they go to their gynecologist కానీ, only if they are not able to handle those situations, అట్లాంటి సిచ్యువేషన్స్ మనకు వచ్చాయి అనమాట. ఇప్పుడు మీరు చూసారంటే కూడా రీసెంట్గా we have removed a large fibroid. అది కూడా వాళ్ళ వల్ల కాపోయిన, they didn't they not able to do the procedure. So దానివల్ల వచ్చి it has got routed to us.
Yeah four point five kgs fibroid అనేది లాప్రోస్కోపిక్ పద్ధతిలో తీయడం అనేది and without opening, open surgery కాకుండా తీయడం అనేది చాలా టైం పడుతుంది.
Yes. Yeah!
లెబోరియస్ వర్క్ కదా అది.
It is a very challenging procedure. మాకే వచ్చి ఎయిట్ అవర్స్ పట్టిందనమాట. And yes, as I said, మనకు వచ్చి when we have a target, పేషెంట్కి వచ్చి she should come out properly, the patient should have no recovery period, patient should be out of the hospital by the next day, అట్లాంటి వాల్యూస్ ఉన్నప్పుడు definitely you can do it. Only problem is ఈ సేమ్ ప్రొసీజర్ వచ్చి we cannot do it in any other hospital. ఎందుకంటే అక్కడ వచ్చి వాళ్ళకి టైం లిమిట్స్ ఉంటాయి అనమాట. ఈ టైం లోపల మనం ఫినిష్ చేయాలి అనేది కార్పొరేట్లో ఉంటే ఆ ఇష్యూస్ ఉంటాయి. కానీ మనకేంటి, all the hospital is ours, so we can decide ఎంతసేపు అయినా మనం చేసుకోవచ్చు. పేషెంట్కి వచ్చి గుడ్ అవుట్కమ్ ఉండాలనేది we have decided from the start.
Eight hours in one go, ఒక single run.
One go, one go.
So yeah దానికోసం అనేది మిమ్మల్ని మీరు ప్రిపేర్ చేసుకోవాలి, పేషెంట్ని చేయాలి, ఫ్యామిలీ మెంబర్స్ని ఇంతమందిని చేయాలి అంటే లైక్ దానికోసం ఎంత ఎక్సర్సైజ్ చేశారు మీరు?
One go. Yes. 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 It <laughs> it requires a lot of challenge. It is, I mean, requires a lot of uh, uh, mental strength, patience, and of course, uh, you know, resilience to do it అనమాట.
Patience.
It's definitely not an easy task.
So four point five kgs అంటే what was her problem? ఏమై ఉంటుంది అక్కడ? ఎందుకంత?
సర్ప్రైజింగ్లీ అంత సైజ్ వచ్చే వరకు she had no problems. వచ్చినప్పుడు కూడా she had no problems. చూసారంటే ఫైబ్రాయిడ్స్ కొన్ని వాళ్ళకి చిన్న సైజ్ ఉన్నా కూడా ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉంటాయి. కొన్ని వాళ్ళకి పెద్ద సైజ్ ఉన్నా కూడా ప్రాబ్లమ్సే ఉండవు. So this was particular case where her uterus was so big, కానీ ఆమెకు వచ్చి she had no issues అనమాట దీని గురించి. యాహ్!
But she came because స్కాన్‌లో తెలిస్తే స్కాన్‌లో చూసారు ఇంత సైజ్ ఉంది ఫైబ్రాయిడ్ అని చెప్పి. She only thought she was putting on weight.
హ్మ్. Okay. Okay.
<laughs> But if taking history into context చూసారంటే the biggest fibroid ever removed అనేది థర్టీ కేజీస్ అనమాట.
ఆ! హ్మ్.
<laughs> Thirty kgs.
Thirty kgs. Oh!
Yeah! Yeah!
Okay.
So four అనేది it's comparatively much lesser.
కాకపోతే this is like laparoscopic మెథడ్‌లో thirty kgs అనేది open surgery.
Yes, this is a Of course. I don't think thirty kgs you can remove by <laughs> laparoscopy.
కదా!
Yeah!
హ్మ్. So open surgery, laparoscopic వీటి మధ్యలో ఉన్నటువంటి అవేర్‌నెస్ వచ్చిందా ప్రజలకి?
Yeah! And we are hoping ఏంటంటే ఇప్పుడు చూసారంటే అన్‌ఫార్చునేట్‌లీ మనకి డీపర్ కొంచెం విలేజెస్‌లో అంతా ఇంకా కూడా చాలామంది ఓపెన్ సర్జరీస్‌కే వెళ్ళేదనమాట. ఇప్పుడు చూసారంటే ఓపెన్ సర్జరీ వల్ల మనకి చాలా డిసడ్వాంటేజ్. ఒక బిగ్ స్కార్ అనేది ఉంటది మీకు.
హ్మ్.
Recovery time seven to eight days ఉంటది. ప్లస్ ఎక్కువ బ్లడ్ లాస్ ఉంటది.
హ్మ్.
మీకు ఇన్ఫెక్షన్ రేట్స్ చాలా ఎక్కువ ఉంటాయి. ఇయంతా చూసారంటే లాప్రోస్కోపీలో it's a day care. Three holes లోపల అంతా ఫినిష్ చేసేస్తారు. అట్ the same time వచ్చి next day patient will be going back home.
హ్మ్.
So there are so many advantages. కానీ యెస్, అవేర్‌నెస్ వ వల్లద అవేర్‌నెస్ తక్కువ ఉన్న వల్లద many people are going for open surgery. లేకపోతే అన్నీ ఇప్పుడు లాప్రోస్కోపీ మూలంగా తీసేయొచ్చండి.
హ్మ్.
Almost everything.
Yeah!
హుహు.
సో మీరు మీ ఆహ్, mentor four point one kgs తీసినటువంటి డాక్టర్ కంటే కూడా ఇంకా ఎక్కువ తీశారంటే గురువుని మించిన శిష్యుడు అనేది ఒకటి ఉంటుంది తెలుగులో.
Yes. Yes.
Can we say that?
అదే. Uh, no, it is very challenging to take over uh, because the, the late Doctor Rakesh Sinha, he is a legend by himself. I do not think, uh, you know, whatever I do, I'll be able to come close to what he has done. ఆయన వచ్చి is a league apart.
హ్మ్.
And uh, ఆయన I always live to be more like him.
హ్మ్.
ఎందుకంటే ఆయన చూసారంటే ఆయన చూసిన తర్వాత నేను ఈ హాస్పిటలే పెట్టింది. ఆయన ఎట్లా చూసినారు, ఆయన మేనరిజమ్స్ కానీ ఎవ్రీథింగ్ కానీ, he was world class by himself. If people have the opportunity, ఆయన ఒక నోట్బుక్, I mean ఆయన ఒక బుక్ రాశారు, The anatomy of success అని చెప్పి.
హ్మ్.
It's a wonderful book, everyone should read it.
okay. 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 So ఇప్పుడున్నారా Rakesh Sinha గారు?
He is no more, unfortunately.
Oh!
Yeah!
So sorry for that.
Yeah!
So ఆహ్, yeah! ఇప్పుడు ఇన్ని సర్జరీస్ ఇవన్నీ చేసినప్పటికీ కూడా what was your challenging task? ఇదేనా ఇంకా ఇంతకు మించి ఉన్నాయా?
Oh! I've had much more challenging cases than this. మీరు చూసారంటే I have one, because ఇప్పుడంతా ఎవ్రీథింగ్ is documented.
హ్మ్.
ఇప్పుడు ఈ వీడియో కూడా వాళ్ళు అడుగుతారు ప్రూఫ్ ఎక్కడ అని చెప్పి. It's all documented. మనం వచ్చి ఫుల్ ప్రొసీజరే వచ్చి మనం యూట్యూబ్‌లో అప్‌లోడ్ చేసాం అనమాట. సేమ్ ఇట్లాంటి ఒక procedure we uploaded on YouTube, which was never done ever before in the whole world.
హ్మ్.
అంటే ఏంటంటే మనకి ట్వంటీ వీక్స్ అంటే మనకి బేబీ ఇంకా లోపల ఉన్నప్పుడే యూట్రస్ వచ్చి పగిలిపోయిందనమాట.
ఓహ్!
సో ట్వంటీ వీక్స్ అప్పుడు యూట్రస్ పగిలిపోయి బేబీ బయటికి యూట్రస్ బయటికి వచ్చేసింది. అట్లాంటి సిచ్యువేషన్లో ఏం చేస్తారంటే గర్భసంచి ఫుల్గా తీసేస్తారు ఓపెన్ సర్జరీ చేసి. మనం ఏం చేస్తామంటే లాప్రోస్కోపీకి మూలంగా వెళ్ళి ఆ, ఈ బేబీని వచ్చి లాప్రోస్కోపీ మూలంగా కింద బయటికి తీసేసి, లాప్రోస్కోపీ మూలంగానే రిపేర్ చేసి, నెక్స్ట్ ప్రెగ్నెన్సీ కూడా patient came back normal pregnancy and we delivered by a C section at that point of time.
Oh.
So this has is a record breaking procedure and nobody has ever done that. కానీ దీనికి మనం వచ్చి we didn't get very noticed.
Again.
కానీ యూఎస్లో వచ్చి అది బాగా పాపులర్ అయిపోయింది.
Okay.
Almost ఇంకొక షో ఉందన్నమాట యూఎస్లో, గుడ్ డాక్టర్ అని చెప్పి. వాళ్ళ సీజన్ సిక్స్లో వచ్చి ఒక ఎపిసోడ్ మా ఈ సర్జరీ గురించి they want to air it అనమాట అప్పుడు.
డాక్యుమెంటరీ తీసారు.
డాక్యు డాక్యుమెంట్ కాదు, it's a show.
Okay.
అంటే మన ఒక మనకి సిట్కామ్ లాగా. సో దాంట్లో they want to put that ఇది.
హ్మ్.
బట్ ఓన్లీ ప్రాబ్లమ్స్ ఏంటంటే వాళ్ళకి they want the rights of the whole video.
ఆ! Yeah!
I said I cannot do that అని చెప్పాను. So after that they didn't put it on.
So ఇది కూడా పెట్టారా మీరు మీ YouTube ఛానెల్‌లో?
It is sir, yes. It it right now has around three million views.
Oh!
Yeah! Thank you.
Congratulations for that.
Thank you.
And so many tough task కదా!
Thank you.
చాలా మంది ఎదురు చూస్తూ ఉంటారు. They will be in tears. కొన్ని Emotions అనేవి ఉంటాయి.
Yes. అవును.
ప్రతిరోజు మీరు you have to go through all those things కదా!
Yes.
ఇవన్నీ చూసినప్పుడు స్ట్రెస్ ఫీల్ అవ్వకుండా ఉండాలి.
Yeah!
కామ్‌గా, రిలాక్స్డ్‌గా ఉండాలి అంటే what do you do?
My main stress buster is going to the gym అనమాట.
Okay.
<laughs> By by six thirty నేను వచ్చి, it's like constant thing, నేను జిమ్లో ఉంటాను.
Okay.
For one and half hours I workout and then I come back home. That is my main stress buster for the whole day. I look forward for that one and half hours.
హ్మ్. చాలా మందిని కన్సోల్ చేయాలి, Council చేయాలి.
Yes.
ఇవన్నీ చేయాలంటే you have to have patience అనేది ఉండాలి. అంత Energy కూడా ఉండాలి కదా!
Yes. Yes. It comes with the job. అంటే as a gynecologist our main focus అనేది empathy is a core of any gynecologist అనుకోండి. The moment you lose your empathy, I feel that you should stop working. ఎందుకంటే as a gynecologist we are we should be empathetic.
హ్మ్.
We should know our values and our roots.
Yeah! So నేను when I was going through Doctor Surakshit Battina అని చూసినప్పుడు బేబీ మేకర్ అనేది ఉంది.
<chuckles> అదే.
What does it mean? Baby maker ఏంటి అసలు?
సో డాక్టర్ బేబీ మేకర్ అంటే we make babies in a lab అని it's a name for it. అంటే ఐవీఎఫ్ అనేది ఒక ప్రాసెస్, ఇక్సీ అనేది. సో ఏంటని చేస్తారంటే వాళ్ళ స్పర్మ్ బయటికి తీసి they will take the egg, make the pregnancy. Pregnancy బయట ఫర్టిలైజ్ అయిన తర్వాత ఈ embryo which we call baby అది తీసి మళ్ళీ యూట్రస్ లోపల పెడతారనమాట.
హ్మ్. హ్మ్.
సో because మనం బేబీస్ వచ్చి ల్యాబ్లో చేసిన వల్ల we call it doctor baby maker.
హ్మ్.
Yeah! But unfortunately or fortunately నేను అది చాలా తక్కువ చేస్తాను. <laughs> మా హాస్పిటల్కి అందరూ వచ్చేది వచ్చి ఎందుకంటే because they want to conceive naturally.
<laughs> ఆ! Yeah!
We have the highest number of patients conceiving naturally because ఏంటంటే త్రూయింగ్ ఆల్ these procedures.
హ్మ్.
ఎందుకంటే దీనివల్ల we got trained. Fertility enhancing procedures అంటాం అనమాట. దీనికోసం మన ట్రైనే చేసింది. సో మనకి వచ్చి we improve the patient's chance of conceiving naturally.
హ్మ్.
సో న్యాచురల్ వేస్ అంటే చాలా వరకు కొన్ని ఇయర్స్ నుంచి ట్రై చేసాము, కావట్లేదు, ఫెయిల్ అవుతున్నాము.
అవును. యాహ్! అవును.
We approach many doctors, hospitals అన్నీ చూసాము.
అవునండి. యెస్.
చివరికి ఐవీఎఫ్కి వెళ్దాం అనుకుంటున్నాం.
అవును.
They are ready to pay any amount of money.
అవునండి. Yes.
ఆ టైంలో మీరు న్యాచురల్ వేస్లో చెయ్యొచ్చు అంటే ఎలా కన్విన్స్ చేస్తారు వాళ్ళని?
It's not conv I don't have to convince them. Patients only want to conceive naturally. ఇప్పుడు చూసారంటే I I have nothing to convince.
హ్మ్.
ఇప్పుడు వచ్చి ఐవీఎఫ్ అనేది ఏంటంటే, we need to understand it's a last approach. ఇప్పుడు అన్నీ న్యాచురల్‌గా ట్రై చేసి వాళ్ళకి కన్సీవ్ అవ్వకుండా ఉన్నారంటే, then the last approach అనేది ఐవీఎఫ్.
హ్మ్.
ఇప్పుడు ఏమవుతుందంటే అన్ని సిట్యుయేషన్స్‌కి ఐవీఎఫ్ అనేది చేస్తున్నారు. బ్లాక్ ట్యూబ్స్ అని ఐవీఎఫ్ చేస్తున్నారు. పీసీఓడి అని ఐవీఎఫ్ చేస్తున్నారు అని ఐవీఎఫ్ చేస్తున్నారు.
హ్మ్.
ఈ అంతా మనకి సొల్యూషన్స్ ఉన్నాయి. ఈ ఫర్టిలిటీ ఎన్హాన్సింగ్ ప్రొసీజర్స్‌లో వచ్చి మనం ఇదంతా క్యూర్ చేస్తామంటే పేషెంట్ వచ్చి న్యాచురల్‌గా కన్సీవ్ అయ్యే ఆపర్చునిటీస్ ఉంటాయి. అవి మనం ఇవ్వకుండా డైరెక్ట్‌గా మనం స్కిప్ చేసి ఐవీఎఫ్ చేస్తే మళ్ళీ ఐవీఎఫ్ ఫెయిల్ అయిందంటే ఏమవుతది? దాని గురించి ఎవరు మాట్లాడలా.
హ్మ్.
ఎందుకంటే అది ఫెయిల్ అవుతే నెక్స్ట్ స్టెప్ మళ్ళీ ఐవీఎఫే వాళ్ళకి. సో ఎవ్రీ టైమ్ ఈ కాస్ట్ వచ్చి వాళ్ళకి ఎ- ఎక్కువ అవుతూనే ఉంటుంది కానీ తక్కువ అవ్వదు.
హ్మ్. హ్మ్.
సో న్యాచురల్‌గా మీరు ఫస్ట్ ట్రై చేయండి. అవ్వట్లేదంటే అప్పుడు మీరు నెక్స్ట్ ఐవీఎఫ్కి వెళ్ళొచ్చు.
హ్మ్. సో మీరు ఇప్పుడు చెప్పారు పీసీఓడి, పీసీఓఎస్, ఇన్ఫర్టిలిటీ ఇలాంటి వాటన్నిటికి కూడా ఈ మధ్య కాలంలో వస్తున్నటువంటి కొంతమంది న్యూట్రిషనిస్టులు మేము డైట్తోనే వీటిని కంట్రోల్ చేస్తాము అనే మాట, అది జరుగుతుందంటారా?
అవును. హ్మ్. అవును. హ్మ్. డయట్‌తో వచ్చి మనం పీసీఓడి కానీ, ఎండోమెట్రియోసిస్ కానీ ఏమి కంట్రోల్ చేయలేము. బట్ ఏంటంటే having a good life style అనేది చాలా మంచిది. సో డయట్ అనేది మంచిది. కానీ దీనికోసం కాదు. మీ లైఫ్ స్టైల్ బాగుండాలి, మీరు వచ్చి హెల్తీగా ఉండాలంటే దానికోసం మట్టికే మీరు డయట్ తీసుకోండి.
హ్మ్.
నేను పీసీఓడి క్యూర్ చేయాలనేది దాని వ- దానికోసం మీరు డయట్ చేయమాకండి.
హ్మ్.
ఎండోమెట్రియోసిస్ క్యూర్ చేయడానికి మీరు డయట్ చేయకర్లా. మీరు వచ్చి మీ హెల్తీగా ఉండాలని చెప్పి చూసే మట్టికి దా you have to do dieting.
హ్మ్. ఈ మధ్యన విపరీతంగా అదే ట్రెండ్ అవుతోంది. వాటిని డాక్టర్ అనే పేరు పెట్టుకోవడం, న్యూట్రిషనిస్ట్, నేను ఇది చేస్తాను, ఇది చేస్తే ఇన్ఫర్టిలిటీ కూడా క్యూర్ అయిపోతుంది, ఛాలెంజ్ చేసి చెప్తున్నారు. ఇలాంటి వాటిని క్వాక్స్ అంటారు మెడికల్ టెర్మినాలజీలో. కాకపోతే ఆ ఫేక్ డాక్టర్స్, ఈ క్వాక్స్ని ఎలా ఐడెంటిఫై చేయొచ్చు అంటారు మీరు?
I think at the end of the day doctors, quacks ఏమున్నా కూడా మనకొచ్చి we have to see the results.
హ్మ్.
ఇప్పుడు మనకి ఒక పర్టిక్యులర్ సొల్యూషన్ వచ్చి మనకి చేసిన తర్వాత రిజల్ట్స్ వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఆయుర్వేద అనేది యాజ్ సచ్ నేను వచ్చి I don't recommend anyone to go for Ayurveda when particular scenario ఉండే వరకే మట్టుకే.
oh!
సో కొన్ని వాళ్ళకి వచ్చి వేరే ఆప్షనే లేదనుకోండి, అప్పుడు you can try all the alternative medications.
హ్మ్.
ఇప్పుడు మీరు ఏజ్ ఎక్కువ ఉండి maybe around thirty five thirty six ఉండి మీరు ఇట్లా వచ్చి అంత ఎక్స్పెరిమెంట్ చేయాలంటే it is not the right time. ఇప్పుడు మీరు వచ్చి you are at the end stage, అన్నీ మీరు చేసిన తర్వాత కూడా మీకు ఏమీ ఆప్షన్స్ లేవు అంటే అప్పుడు మీరు వచ్చి you can go for alternative medicine అనమాట.
హ్మ్.
కానీ when you are having other options, first go in for allopathy.
yeah!
If it doesn't work, then you go for ఆహ్, మన ఆయుర్వేద.
హ్మ్. హ్మ్. సో, వుమెన్ హెల్త్ అడ్వకేట్ అంటే ఏంటి? ఏం చేస్తారు మీరు?
Women's health advocate అంటే I I advocate for women's health, which means I want to make sure that all women are educated about their health.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అంటే I cannot talk to everyone.
I know.
I can only talk to a few number of people. But the best way ఇప్పుడు ఇంటర్నెట్ ఉన్న వల్ల everyone is you know able to get the information అనమాట. ఇప్పుడు వరకు నా పేషెంట్స్ చాలామంది చూసారంటే నాకు ఆన్‌లైన్‌లోనే మెసేజ్ వస్తాయన్నమాట. డాక్టర్ మీరు చెప్పింది నేను విన్న తర్వాత I became pregnant, I conceived అని చెప్పి they get so much happiness, they get so much ఆహ్, reassurance from my videos. ఎందుకంటే ఎక్కడ వెళ్ళినా వాళ్ళొచ్చి మీకు అవ్వదు, మీరు ఐవీఎఫ్ఏ చేయాలి అట్లాంటి అన్న సిట్యుయేషన్స్ ఉన్నప్పుడు నేనొచ్చి కొన్ని ప్రొసీజర్స్ చూపిస్తాను. I show them the reason why it is happening, why it is not happening అని చెప్పి everything I discuss over there.
హ్మ్.
So, I advocate for their health. If in case అది చూస్తేనే most of them will have an idea of what is happening to them అనమాట.
హ్మ్.
So, through that itself many of them have conceived. So, I I am a strong believer of that and it works for me as well.
హ్మ్. So, ఇప్పుడు మీరు ఫేస్ చేస్తున్నటువంటి ఆర్ మీరు ఎక్స్‌పీరియన్స్ చేస్తున్నటువంటి మీ అబ్జర్వేషన్‌లో ఈ ఇన్‌ఫర్టిలిటీ అనేది చాలా పెరిగింది. ఆ తర్వాత హార్మోనల్ ఇష్యూస్ అనేవి ఇంక్రీజ్ అవుతున్నాయి అనేది ఎందుకని?
యాక్చువల్లీ ఇంక్రీజ్ అవ్వట్లేదండి. They are always there. కానీ ఇప్పుడు మనకొచ్చి పీపుల్‌లో హైపర్ అవేర్‌నెస్ ఇంక్రీజ్ అయిందనమాట.
హ్మ్.
ఈ సోషల్ మీడియా వల్ల సోషల్ మీడియాలో ఓపెన్ చేస్తే అందరూ ఈ పీసీఓడీ గురించి, ఎండోమెట్రియోసిస్ గురించి మాట్లాడుతున్నారా? సో, పీపుల్ ఆల్రెడీ మైండ్‌లో వచ్చి మా మాకు ఈ ఇష్యూ ఉందనేది ఆల్రెడీ క కలిగిస్తుంది. సెకండ్ వచ్చి ఎక్కడ బోర్డ్ చూసినా కూడా ఐవీఎఫ్, ఐవీఎఫ్ అని చూస్తున్నారా? Again that is imprinted in the mind. Oh! Maybe I also need I V F. So, plus ఇమ్మీడియేట్‌గా ఫస్ట్ ఏంటి వాళ్ళు బోర్డ్ చూసి హాస్పిటల్‌కెళ్తారు.
హ్మ్.
హాస్పిటల్‌కెళ్ళిన తర్వాత హ్మ్, వాళ్ళు చెప్తారు ఓకే మీకు ఈ ఇష్యూ ఉంది ఐవీఎఫ్‌కి వెళ్ళండి అని చెప్పి. Because IVF hospital ఐవీఎఫే చెప్తారు.
అవును.
సో, దానిలో వెళ్ళిన తర్వాత that they fall into that trap. That is what is happening unfortunately.
హ్మ్.
Hyper awareness is what I say. ఆహ్, మన రెగ్యులర్ పాపులేషన్‌లో the same fertility అప్పుడుండేది same ఇప్పుడు కూడా అంతేదా.
హ్మ్.
There is no change. Maybe because of lifestyle changes కొంచెం ఇంక్రీజ్ ఉంటది. కానీ it's not to a drastic amount.
హ్మ్. సో, ఇన్‌ఫర్టిలిటీ అనేది ఎవరిలో ఎక్కువ కనిపిస్తుందంటారు మీరు, men or women?
It's ah, fifty fifty అండి.
హ్మ్.
మెన్‌లో ఫిఫ్టీ పర్సెంట్ విమెన్‌లో fifty percent. Both of them ఈక్వల్‌గా ఉంటదనమాట మనకి.
హ్మ్. సో, ఇప్పుడు వుమెన్ హెల్త్ అడ్వకేట్ అన్నప్పుడు you need to talk with them about menstrual hygiene, వీటన్నిటి గురించి కూడా చెప్పాలి కదా!
Yes. హ్మ్.
నిజంగా అలాంటి ఆహ్, అవగాహన అనేది లేకుంటే how to use it properly అనేది తెలుసంటారా చాలా మందికి?
And that is why we are doing the online videos. మీరు చూసారంటే all my content is only towards everything concerning women's health.
హ్మ్.
From the time వచ్చి వాళ్ళకి మెన్స్ట్రుయేషన్ స్టార్ట్ అయిన వరకు నుంచి from the time they hit menopause.
హ్మ్.
చూస్తారంటే even for menopausal women we have a lot of things which have come up అనమాట. ఇప్పుడు చూసారంటే సమ్ ఆఫ్ the women వాళ్ళు కాఫ్ చేసినా, స్నీజ్ చేసినా they are having urine leakage అనమాట.
అవును.
ఇప్పుడు ఈ ఇష్యూస్ కూడా మనకి సర్జరీ లేకుండా we have things like Femilift, C O two lasers అని. Then we have Kegels chair. Kegels chair ఏంటంటే వాళ్ళు చెప్తారు కీగిల్స్ చేయమని చెప్పి మన ఫిజియోథెరపిస్ట్ దగ్గర వెళ్తే.
హ్మ్.
ఆ కీగిల్స్ చేయడం వచ్చి మీరు మాక్సిమం ఒక ఫైవ్ మినిట్స్ చేయొచ్చు, మేబీ సిక్స్ మినిట్స్ చేయొచ్చు. దానిపైన చేయడం చాలా కష్టం. ఈ కీగిల్స్ చైర్ ఏంటంటే దాంట్లో కూర్చున్నారంటేనే it will be doing twenty thousand Kegels in twenty minutes.
Oh okay.
So it will activate your muscles. So దాంతోనే మీకు వచ్చి ఇండైరెక్ట్గా మీకు బ్లాడర్ సపోర్ట్ వచ్చి ఈ కాఫ్ చేసినా, స్నీజ్ చేసినా these issues are not there. So without surgery we're able to help. So right from menarche to menopause we're helping all the issues అని చెప్పి we want say women's health advocate <laughs> in one term. <laughs>
So that was a nice idea.
Yeah!
రోజుకి ఇలాంటి కేసెస్ ఎన్ని వస్తుంటాయి మీకు?
ఎట్లాంటి కేసెస్ అంటారు?
సో యూజువల్గా ఉమెన్ హెల్త్కి సంబంధించో, లేకుంటే వాళ్ళకి అవేర్నెస్ ఇవ్వడానికో, లేకుంటే ఇప్పుడు not about infertility, మిగతా అదర్ ఇష్యూస్కి సంబంధించి.
హ్మ్. ఓహ్! చాలా మంది. Because now we also have an issue called as vaginismus. అంటే పె విమెన్‌కొచ్చి వాళ్ళకి they will never be able to have a penetration అనమాట. Because of whatever issue, psychological కానీ, పెయిన్ కానీ, anything. We are having so many treatments for that as well. So ఇదంతా చూసారంటే దీని గురించి ఎవరు మాట్లాడరు.
Yeah.
Such a taboo topic. So దీని గురించే we make videos and awareness videos అని చూసారంటే it's quite a big amount in India. Every month at least four to five patients we see who are having only vaginismus. అంటే they been married for around five to six years కానీ never they had penetrative intercourse. అట్లాంటి సిట్యుయేషన్ కూడా చాలా ఉన్నాయి.
What is this cosmetic gynecologist?
హుహు. సో the cosmetic gynaecology ఇది మనకి ఫంక్షనల్ అండ్ అపియరెన్స్. ఇప్పుడు యూఎస్‌లో, యూకేలో చూసారంటే cosmetic gynecology is purely cosmetic. మనకి ఎట్లా మనకి ఫేస్ పైన ఫేషియల్ అట్లా చేస్తామో వాళ్ళు వచ్చి అంద వెజైనల్ ఏరియాలో కూడా వాళ్ళంతా అది లేబియాస్ కరెక్షన్ చేయటం కానీ, మనకి ఎక్కువ ప్రొట్రూషన్ ఉంటే అవి తక్కువ చేయటం కానీ, so lot of things they do అనమాట. కానీ మనకి ఇండియాలో వచ్చి it's functional. అంటే ఫంక్షన్ తక్కువ ఉన్నప్పుడు we make sure those those issues are not there. నేను చెప్పినట్టు ఒకటి ఆల్రెడీ నేను ఎస్యూఐ అని చెప్పాను కదండి. అంటే పేషెంట్కి కాఫ్ చేసినా, స్నీజ్ చేసినా they having the urinary leakage. దానికంతా వచ్చే ట్రీట్మెంట్స్ వచ్చి మనకి కాస్మెటిక్ గైనకాలజీ లోపలే వస్తాయి.
ఓకే. యూజువల్గా ఇలాంటి కేసెస్ ఏమైనా ఉంటే కాస్మెటాలజిస్ట్, ప్లాస్టిక్ సర్జన్ అనే వాళ్ళు చేస్తూ ఉంటారు కదా, ఎక్కువగా వాళ్ళ దగ్గరికే వెళ్తున్నట్టున్నారు కదా?
యెస్. యాహ్! ప్రాబ్లమ్ ఏంటంటే కాస్మెటాలజిస్ట్‌కి మనకి ఆ వల్వల్ ఏరియా గురించి ఏమీ తెలీదు. Because frankly speaking, this is what we do from the time మనం వచ్చి చేసింది గైనకాలజిస్టే చేసేది. So we are more attuned to what we are seeing. Cosmetologist వచ్చి ఇట్లాంటి situations maybe once in a while వాళ్ళు చూస్తారు. ఎందుకంటే ఎవ్రీ టైమ్ లేబర్, డెలివరీ ఏదైనా కూడా we have to go through the vulval vaginal కెనాలే. So we are more attuned to this area and we are much better at helping women with these issues.
yeah. ఎంతమంది ఉన్నారు కాస్మెటిక్ గైనకాలజిస్టులు మన దగ్గర?
ఆ! చాలా మంది ఉన్నారండి. ఇండియా మొత్తంలో చాలా మంది ఉన్నారు. కానీ ఆహ్, only thing is good work అనేది very few people are doing.
Training లేకుండా చేసేవాళ్ళు చాలా మంది ఉన్నారు. So it's just you have to know where to go to. <chuckles> Identification అనేది చాలా important.
So true, so true.
Yeah!
So మీరు ఇప్పుడు when you are creating records and when you are having facing challenges, ఇన్ని చేసి ముందుకు వెళ్తున్నప్పుడు what is the reaction? యూజువల్గా తాతగారు అనుకున్నారు మిమ్మల్ని డాక్టర్ చేయాలని, అమ్మకు కూడా అదే ఉంది, చిన్నప్పటి నుంచి మిమ్మల్ని ఇలా పుష్ చేస్తూ వస్తున్నారు, they are giving that support.
అవును.
ఎలా రియాక్ట్ అవుతారు
ఎవరు? They are all happy.
parents?
They my parents of course very proud of me. ఆహ్, we I mean from the time నేను ఈ హాస్పిటల్ చేసినప్పటి నుంచి it has always been my own way of doing things అనమాట. ఎందుకంటే ముందు వచ్చి మా father he was thirty five years he was in Apollo Hospital. నేను Six మంత్స్‌లో I couldn't work in that place.
Okay.
ఎందుకంటే ఏంటంటే పేషెంట్స్ వచ్చి అక్కడ వాళ్ళ మెయిన్ ఫోకస్ పేషెంట్స్ కాదు. How to make more money అందా ఉన్నారు. I mean not only any hospital.
Any corporate hospital.
Any corporate hospital they have the same approach. ఎందుకంటే that is how you know business runs. But అట్లా ఉన్నప్పుడు we cannot do our justice. We cannot give our hundred percent to the patients. So I decided I want to do myself in the way how my boss Doctor Rakesh Sinha has done.
Okay.
So అదే నేను ఆ సేమ్ కాన్సెప్ట్ బాంబేలో నుంచి తీసి I put it over here in Chennai అనమాట.
IndiGo women's centre, IndiGo పేరు ఎందుకు పెట్టారు?
IndiGo Women's అంటే
ఎలా?
IndiGo is a very famous airline కదా! సో ఎవరైనా ఇండిగోకి సెర్చ్ చేసినప్పుడు నా హాస్పిటల్ వస్తుంది.
<laughs> okay.
It has positive and negative effects కూడా అనుకోండి. ఎందుకంటే నెగెటివ్ ఎఫెక్ట్స్ వచ్చి my flight got delayed అని చెప్పి ఒక్కొక్కసారి మనకి రివ్యూ వస్తది.
ఎందుకు? <laughs>
<laughs> So you know both both ways it's good for us. <chuckles> Sometimes good, sometimes bad.
Maybe అలా ఉమెన్స్ సెంటర్ అనేది కూడా చూడకుండా they mail.
<chuckles> Ah! Yes. Yes. People are angry people are always there కదా! ఏమి చూడకుండా ఏమి తెలియకుండా they just keyboard అంతే.
They are in rush అంతే.
<chuckles> Rush to give a review. <chuckles>
<laughs> Where is father working now? అంటే మీతోనే ఉన్నారా ఇప్పుడు?
ఆ! ఫాదర్ కూడా after he was working for thirty five years అపోలోలో. ఆహ్, ఫస్ట్ ఇయర్ వచ్చి he was not working with us. I started off little by little. Slowly he saw the advantage of the patients what they are getting. He moved out over here.
And me wife కూడా ఇక్కడే ఉన్నారు.
మా వైఫ్ కూడా రేడియాలజిస్టు. వాళ్ళ స్కాన్స్ అంతా చేసేది మా వైఫ్ దా.
సో ఎంటైర్ ఫ్యామిలీ ఉంది ఇక్కడే.
<chuckles> Yes. Everyone is here under one roof. Yeah!
And ఈ కోఆర్డినేషన్ అనేది ఎలా చేస్తుంటారు? నాన్నగారు ఉన్నారు, మీరున్నారు, మీ వైఫ్ ఉన్నారు ఇందులోనే.
Yeah!
అంటే లైక్ ఆ వర్క్ ప్రెషర్, ఆ వర్క్ లోడ్ని, కోఆర్డినేషన్ ఎలా చేసుకుంటూ ఉంటారు?
Yes. సో మనకొచ్చి we split the work amongst each other అనమాట. So it becomes very calm and easy. So మా స్పెషాలిటీ మటుకే సో నేనొచ్చి మెయిన్‌గా ఈ ఫర్టిలిటీ ఎన్హాన్సింగ్ ప్రొసీజర్స్ చూసుకుంటాను.
ఓకే.
ఫాదర్ వచ్చి he has been doing this for thirty five years. So అంత ఆహ్, మన ఐవీఎఫ్ కానీ, ఇక్సీ పేషెంట్స్ కావాలంటే వాళ్ళు సార్‌ని చూస్తారు. మా వైఫ్ వచ్చి అన్ని స్కాన్స్ అనేది she will take care. So అట్లా వచ్చి we have been running this hospital and very well it has been doing so well so far. Touch wood.